కేవలము మీ అభివృద్ధి కొరకు మాత్రం ఈరోజు దేవుడు మాట్లాడబోతున్నాడు. హల్లెలూయా. చిన్న మాట, మన పితరులు చాలామంది పాపం చేశారు, చాలామంది పరిశుద్ధులుగా ఉన్నారు, చాలామంది దూరమైపోయారు, చాలామంది దేవునికి స్నేహితులుగా మారారు. కానీ కొందరైతే జీవితాలు పూర్తిగా దేవునికి దూరపోయినట్టు లేఖనం సెలవిస్తూ ఉంది. మీతో ఒక మాట చెప్పిన, నీ అంతరంగంలో ఏ పాపమైతే మరుగున దాగి ఉంటుందో ప్రతి కార్యము నిన్ను బట్టే ఆగిపోతుంది. యిర్మీయా పుస్తకం తీయండి అందరూ, 16వ అధ్యాయము 12వ వచనం. మీరందరూ నా మాట వినకుండా కఠినమైన మీ దుష్ట హృదయములను కాఠిన్యము చొప్పున నడుచుకొనుచున్నారు. మీరు మీ పితరుల కంటే, చూడండి ఎంత, మీ పితరుల కంటే విస్తారముగా చెడు పనులు చేసి ఉన్నారు. ఊరికిన రాపించాడా పరిశుద్ధాత్ముడు అన్నమాట? ఈనాడు బాధాకరం ఏంటంటే, ఎన్ని ప్రసంగాలైన మానవుడు మాత్రం పాపాన్ని మాత్రం మానలేకపోతున్నాడు. మరి పరలోక రాజ్యములో వారసులుగా మనం మారలేము కదా. హల్లెలూయా. మరి దేవుని సన్నిధిలో నువ్వు అజాగ్రత్తగా చేసినప్పుడు జరిగేది పాపమేగా. అంతరంగంలో ముందుకు సాగాలంటే కష్టం కదా. అందుకని నన్ను ఆలకించు, నీలో ఏ పాపం ఉందో గుర్తుపట్టు.